ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామికి జై. మాతా హేమలతా దేవికి జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై సద్గురు మహారాజ్ की జై. గురువు సర్వంతర్యామి. గురువే లేకపోతే ఈ ప్రపంచంలో ఏది మనం సాధించలేము. గురువు అన్నిటికీ ఆధారంగా ఉండి మనల్ని నడిపించుచున్నాడు. ఏది వదిలినా మనల కర్మ మాత్రం వదిలిపెట్టదు. ఆ కర్మ ఎలాంటిది అంటే వదిలిపెట్టిన బాణం లాంటిది. బాణం విసిరిన తర్వాత అయ్యో అటుపోతుందా ఈ బాణం, ఇటు పోవాలే కదా అంటే అది పోదు. ఆ పరమాత్ముడు ఒకసారి మనల్ని సృష్టించిన తర్వాత కిందికి వేసిన తర్వాత ఆ తల్లి గర్భంలో అయితే ఎప్పుడు వేస్తాడో అప్పుడు మనల్ని మర్చిపోతాడు. ఆ కర్మ మనం ఏ విధంగా అయితే దాన్ని చక్కదిద్దుకుంటామో ఆ ఒక కర్మ చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఈ జన్మలో కాకపోయినా మరొక జన్మలోనైనా దానిని నివృత్తి చేసుకోవాలంటే ఆ ఒక గురుపాదం పడితే తప్ప ఏ మార్గం పోయినా ఏం చేసినా ఆ ఒక కర్మ తప్పదు. గురు సేవ ఎవరైతే చేస్తారో వారికి గురు కరుణ కటాక్షంతో గురువు గారు నా శిష్యుడికి ఏవేవి కర్మలు ఉన్నాయో ఆ కర్మలు తొలగిపోవాలని ఆ గురువుగారు మనకు ఆశీర్వచనం ఇస్తారు. కాబట్టి మనం ఈ యొక్క ధర్మాన్ని కాపాడుకుంటూ ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. మనం కాపాడేది ఏమీ లేదు. ఆ ధర్మములో మనం చాలా చక్కగా నడుచుకుంటే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. ఈ యొక్క అచల సిద్ధాంతంలో అరటిపండు ఒలిచి నోట్లో పెట్టుకునే అంత మాదిరిగా ఆ గురువు గారు మనలా చక్కదిద్దుతాడు. కాబట్టి పూర్వజన్మ సుకృత ఫలంగా ఈ యొక్క జన్మకు వచ్చి, ఈ యొక్క మానవ జన్మకు వచ్చి మనం మళ్ళీ అదే మార్గంలో వెళ్తే ఆ కర్మ అనేది రెట్టింపు అవుతుంది తప్ప ఇంకా తగ్గిపోవడానికి అవకాశం లేదు. కావున ఇప్పుడే ఈ వేళనే ఈ రోజే మనం ఎక్కడ ఉన్నాము, ఆ ఒక గురువు దగ్గరికి పోయి తండ్రి నాకు గురూపదేశం ఇయ్యమని బ్రతిమాలగా బ్రతిమాలగా ఎన్నో రోజులు సమయం తీసుకొని ఈ శిష్యుడు గట్టిగా నిలబడతాడా నిలబడలేడా అనే ఒక పరీక్షలు పెట్టి ఆ గురువుగారు మనలా తీర్చి చక్కదిద్ది ఉపదేశం ఇస్తాడు. నేను చెప్పిన అన్ని నువ్వు చాలా చక్కగా చేస్తే నీకు ఈ ఉపదేశం ఇస్తాను, ఇక నుండి ఈ మార్గమే నీకు చాలా చక్కదనమైన మార్గం అని వివరించి మనకు చాలా చక్కగా చెప్తాడు. గురువు లేని విద్య గురువిందకు కూడా కొరగాదు అని మనకు ఎన్నోసార్లు వింటూ ఉంటాం. గురువు చెప్పేవారు లేకపోతే చేసేవారు ఎవరుండరు. ఆ చెప్పేవారే గురువులు. ఏదైనా పని మొదలు పెడి పెట్టినప్పుడు మనకు ఈ యొక్క వర్క్ రాకపోతే ఆ వర్కులో చెప్పేవారే గురువు. మనం చదువు నేర్చుకోకముందు చదువు చెప్పేవారే గురువు. అన్నం తినరానప్పుడు ఇలా తినాలి అని చెప్పేవారే గురువు. ఏ విధంగా అయితే వ్యవసాయంలో అయినా దేనిలోనైనా ఏ ఒక్క సాయం ఉంటుందో అదే ఒక గురువు. సాయం ఏ విధంగా పొందుతామో అదే గురువు. కాబట్టి ఈ గురు మార్గాన్ని మనం పట్టించుకొని మనం చాలా చక్కగా నేర్చుకోవాలని మన మనసున పట్టించుకోవాలి. ఎంత చక్కగా నేర్చుకుంటే అంత చక్కదనం. ఈ జన్మే చక్కదనం, మరొక జన్మ చక్కదనం లేదు. ఎందుకంటే ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు పుట్టి గిట్టి మనము ఈ యొక్క కడసారి జన్మను మానవ జన్మ ఎత్తాము. ఈ మానవ జన్మలోనే పరమార్థం ఉన్నది, అర్థం ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ ఇంకొక జన్మలో లేదు. మనం ఇప్పుడు ఈ మానవ జన్మ ఎత్తి మనం చూస్తున్నాము కదా, ఏదో ఒక జన్మ కుక్కో లేకపోతే పందో లేకపోతే బల్లో లేకపోతే ఈ ఆవులో లేకపోతే ఎద్దులో బర్రెలో ఏదో ఒక జీవరాశిని చూసుకుంటే వాటికి ఎంత అన్యాయంగా ఎంత న్యాయముగా అవి వాటి వర్కు అవి ఎలా చక్కదిద్దుకున్నాయో చూస్తున్నాం. కాబట్టి వాటికి మోక్షం లేదు. ఇప్పుడు ఒక కొంగ ఉన్నది, ఆ కొంగ తినడానికి ఆ ఒక జపం ఒక కాలు మీద నిలబడి ఆ విధానంగా ఉంటుంది. ఒక కుక్క ఒక యోగి వలె చూస్తూ ఉంటుంది. ఏ ఒక్క జంతువు తీసుకున్నా వాటి తినడానికి మాత్రమే, కర్మ నివృత్తి చేసుకోవడానికి మాత్రం కాదు. కాకపోతే ఈ యొక్క జన్మములో మనము గురుపాదం అయితే ఎవరు పొందుతారో, ఈ ధర్మాన్ని ఎవరు నడుచుకుంటారో వారే ఈ బోధకు అర్హులు అని ఆ గురువుగారు శ్రీ దక్షిణామూర్తి కానుంచి మనకు ఇక్కడి వరకు వచ్చింది. కాబట్టి ఈ మార్గాన్ని ఇప్పుడే ఈ వేళనే నేర్చుకొని చాలా చక్కదనంగా మనం వినాలి, కనాలి, ఆచరించాలి, గురు సేవ చేయాలి.
గురు మార్గం నడుచుకుంటే ఎంతో సులువుగా ఉంటుంది. తల్లిదండ్రుల సేవ ఎవరైతే చేస్తారో వారికి నూరు అశ్వమేధ యాగాల ఫలము కలుగును. తల్లిదండ్రులే పరమాత్ములు. ఆ తర్వాత గురువు, గురువు తర్వాత ఇంకా ఏది లేదు. కాబట్టి గురువే సర్వంతర్యామి. తల్లిదండ్రులు ఎప్పటి వరకు ఉంటారు? ఐదు సంవత్సరాల వరకు మనకు ఎలా ఉండాలి, ఇలా తినాలి అని నేర్పి ఆ తర్వాత గురువు దగ్గర చేర్పిస్తారు. కాబట్టి అప్పటి నుండి మనకు గురువు మనకు జ్ఞాపకం లేకపోయినా తెలివి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వేళనే నేర్చుకోవాలని మహనీయులు ఎందరో చెబుతున్నారు. వారి మార్గంలో మనం నడవాలి. ఈ యొక్క అచల సనాతన ధర్మాన్ని కాపాడుదాం. జై సద్గురుతో మహారాజ్ కి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.